హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు L one list, L two లిస్టులో అయితే విడుదలైతే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అయితే ఎల్ టూ లిస్టులో అయితే విడుదలైతే చేస్తున్నారు. మరి ఎంత ఎమౌ ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎంత అమౌంట్ ఫస్ట్ లిస్ట్లో కానీ, ఎల్ వన్ లిస్ట్లో కానీ, ఎల్ టూ లిస్ట్లో కానీ డబుల్ బెడ్రూమ్స్ కానీ ఇస్తున్నారు తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all simple button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరికి కూడా ఎల్ వన్ లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి నాలుగు వందల చదరపు అడుగుల నుంచి సెంట్స్ నుంచి ఆరు వందల చదరపు అడుగుల సెంట్స్ వరకు అరవై గజాల లోపు అయితే ఉండాలండి. నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు అయితే వేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఆరు లక్షలు వేస్తున్నారు. బీస్మెంట్ పైన కింద ఫోటో అయితే మట్టితో సహా అయితే చేసి ఏయో అధికారికి అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఫోటో ఫోటో తీసి ఇవ్వాల్సి ఉంటుంది. సెకండ్ మళ్ళీ సెకండ్ లిస్ట్లో మీకు సెకండ్ లిస్ట్లో మీకు గోడలకైతే లక్ష రూపాయలు, లక్ష ఇరవై ఐదు వేలు, ప్లాస్ ప్లాస్టింగ్కు లక్ష రూపాయలు, స్లాబ్కి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే ఇస్తున్నారండి. ఉపాధి గురించి ఇరవై ఏడు వేల రూపాయలు కూడా ఇస్తామనేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మళ్ళీ తర్వాత అరవై వేలు కూడా చెప్పింది. అలాగే మీరు డబుల్ బెడ్రూమ్స్ కూడా మీకు సెకండ్ లిస్ట్లో అయితే ఇస్తున్నారు. ఎల్ టూ లిస్టులో డబుల్ బెడ్రూమ్స్ అండి ఇందిరమ్మ స్టేటస్ అనేది వచ్చింది. ఇంతకుముందు మల్కాజ్గిరి, మనకు ఉప్పలో, మల మల్లాపూర్ ఈ ఏరియాలో ఇచ్చారు. ఇప్పుడు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో అయితే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మీకు ప్రతి ఒక్కరు కూడా జిహెచ్ఎంసీ పరిధిలో అయితే ఇస్తున్నారండి. మల్కాజ్గిరి, నల్లగొండ, హైదరాబాద్, అలాగే నల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇంకా మీకు మల్లాపూర్ ఈ ఏరియాలో, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్ ఈ ఏరియాలో కూడా మీకు ఇందిరమ్మ స్టేటస్ అనేది ఇచ్చింది. డబుల్ బెడ్రూమ్స్ అయితే ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ సేవలో కానీ ఆన్లైన్లో చెక్ చేసుకొని లైక్ చేయండి. Thanks.